దైవజనంలో మన ఆత్మీయ తండ్రి హరిగోమ్స్ గారు తన స్నేహితునికి షూరిటీకి సంతకం చేశాడు. అసలు ఆ టైంలోనే నైంటీస్ అనమాట, పంతొమ్మిది వందల తొంభై ఆ టైంలోనే దైవజనులు కోట్లు వ్యాపారం చేశారు. ఆ టైంలోనే. ఇప్పుడంటే కోటికి పెద్దగా విలువ లేదనుకోండి, ఆ టైంలో పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతంలోనే కోటి రూపాయలు అంటే చాలా విలువైంది. బిజినెస్ చేసేవారు వాళ్ళ ఫ్రెండ్కు షూరిటీ కోసం సంతకం చేశాడు. వాళ్ళ ఫ్రెండ్ ఏం చేశాడు? సూసైడ్ చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన ఆత్మహత్య చేసుకుంటూనే అంకుల్ పైన ఐదు కోట్లు వచ్చి పడింది. ఐదు కోట్ల డబ్బులు. ఏం చేయాలో దిక్కు తెలియదు. అప్పటికింకా దేవుని అంగీకరించలేదు. దైవజనులు అప్పటికింకా దేవుని అంగీకరించలేదు. హైందవుడు అనమాట, అన్యుడు. ఏం చేయాలో తెలియలేదు. ఐదు కోట్లు ఒట్టి పుణ్యానికండి. ఒక్క సంతకం, ఒక్క సంతకం. తన వ్యాపారాలు రెండు మూడు వ్యాపారాలు చేసేవాడంట ఆ టైంలో. వ్యాపారాలన్నీ అమ్మి డబ్బులు ఇచ్చినా కూడా ఇంకా పెండింగ్ ఉందంట. ఐదు కోట్లు అండి తొంభై కాలంలో, పంతొమ్మిది వందల తొంభై ఆ టైంలో ఐదు కోట్లు ఇంకా పెండింగ్ ఉంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. చూసారా ఎంతవరకు వెళ్ళిపోయిందో చూసారా? ఇవి ఇతరులకు జరిగాయి, మనకు జరగకూడదు. మన పిల్లలకు జరగకూడదు. మనం చేసినటువంటి పొరపాట్లు మన పిల్లలు చేయకూడదు. ఫైనాన్షియల్స్లో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మీరు ప్రేమ దోమ ఇట్లాంటివన్నీ కూడా దయచేసి చూపించద్దండి. మీకు ప్రేమ ఉండొచ్చు, కానీ లోకంలో ప్రేమ లేదు. ఉండేదంతా కూడా మోసమే. నిజంగా నీకు ప్రేమ పుడితే దానం చేసి మర్చిపోండి, దేవుడు ప్రత్యుపకారం చేస్తాడు. అప్పు కానీ ఇచ్చామనుకోండి, ఇక అంతే సంగతి. హరివంశ్ గారు ఇంకా చచ్చిపోదాం అనుకున్నటువంటి టైంలో సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వచ్చి కనిపించి, నేనే నిజమైనటువంటి దేవుడు అని చెప్పి, నువ్వు చచ్చిపోవద్దు, నేను నిన్ను వాడుకుంటాను, నీ అప్పులను కూడా నేను తీరుస్తాను, నేను సహాయం చేస్తానని దేవుడు చెప్పి ప్రభు చెప్పి మాయమైపోయాడు. తర్వాత ఒక క్రొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం, దాని ద్వారా డబ్బులు రావడం, ఆ డబ్బులతో మొత్తం అంతా కూడా అప్పంతా కూడా చెల్లించడం. ఒక్క సంతకం చూడండి ఎంత పనిచేస్తుందో. ఇంత తలకాయ నొప్పి అవసరం లేదు మనకు. బైబిల్ ఒక్కటే మాట ఉంది, ఏమనుంది? నీ పొరుగు వానికి పూట పడదు, పొరుగు వానికి పూట పడేవాడు బుద్ధి లేనివాడు అని ఉంది.